చూసినప్పుడు, ప్రతిరోజు ఆయన మనల్ని గమనిస్తున్నప్పుడు మన మీద ఆయనకి కలిగేది ఏంటంటే నూతనమైనటువంటి వాత్సల్యం దేవునికి కలుగుతూ ఉందంట. హల్లెలూయా. నూతనమైన వాత్సల్యం అంటే ఆయనకి మన ముఖాన్ని చూసినప్పుడు, నిన్న చూసినప్పుడే నిన్న చూశాను కదా, మళ్ళీ ఈరోజు వాత్సల్యంతో చూడాలా అనుకోడు ఆయన. ఆయనకి కలిగేది ఏంటంటే కనుక మన మీద వాత్సల్యము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ చంటి బిడ్డని తల్లి అలా పైకెత్తుకుని చూస్తూ ముద్దాడుతూ ఆ బుగ్గలు పట్టుకుని ఆ కళ్ళు పట్టుకుని నా బంగారమే నా బుజ్జి అని అంట చూసారా? ఆ బిడ్డని ఎంత వాత్సల్యంతో చూస్తుందో ఆ తల్లి. మనల్ని కూడా ప్రతిరోజు దేవుడు ఎలా చూస్తున్నాడు చెప్పండి? వాత్సల్యంతో చూస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనుషులైతే చూస్తారంటారా మనల్ని అలాగా? ఏమండి, మనం అంటా ఉంటాం అప్పుడప్పుడు కారు చూపులతో చూస్తున్నారండి. ఏ చూపులు? కారు చూపులు. కారు చూపులు అంటే ఏంటి అంటే చాలా ఉగ్రతతో కోపంగా చూడడం అన్నమాట. కానీ గమనించండి, దేవుడు మనల్ని అనుదినం ఎలా చూస్తున్నాడు చెప్పండి? వాత్సల్యంతో చూస్తున్నాడు. తర్వాత ఆయన రోజు మన కోసం ఏం చేస్తున్నాడో తెలుసా? మొదటి పేతురు 5:7 అంటాడు, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. ఆయన మిమ్మల్ని గూర్చి ఏం చేస్తున్నాడు? చింతించుచున్నాడు. ప్రతిరోజు నీ మీద దేవునికి వాత్సల్యం పుడుతుంది మొదటిది. ప్రతిరోజు నీ గురించి ఆయన ఏం చేస్తున్నాడంట? చింతించుచున్నాడు. హల్లెలూయా.